Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు రేపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాలను అలర్ట్ చేసింది వాతావరణ శాఖ. రానున్న 5 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయంటూ హెచ్చరికలు అయితే జారీ చేసింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా అయితే ఇచ్చింది. ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఏపీలో చూసుకుంటే 5 రోజుల పాటు కుండపోత వానలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. కోస్తాంధ్రను ఆనుకొని ఉపరితల ద్రోణి ఏర్పడటం కారణంగా కోస్తాంధ్రలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక ముఖ్యంగా ఇవాళ ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, కర్నూలు, నంద్యాల, కడప, శ్రీ సత్యసాయి, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, పార్వతీపురం మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక ఆయా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక నైరుతి రుతుపవనాలు ఈ నెల 19వ తేదీ నాటికి దక్షిణ అండమాన్ సముద్రము, అలాగే నికోబార్ దీవులు, ఆగ్నేయ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాల్లోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరించింది. అలాగే దక్షిణ అంతర్గత కర్ణాటక నుంచి తూర్పు విదర్భ వరకు సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ద్రోణి బలహీనపడటం కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపోవరంలో ఆగ్నేయ గాలులు అయితే వీస్తున్నాయి. వీటి ప్రభావంతో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో వచ్చే 5 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఇవాళ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, మహబూబాబాద్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, సంగారెడ్డి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది.